నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ నేషనల్ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ ఆదేశానుసారం ఈరోజు నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో ఆర్గనైజేషన్ ప్రతినిధులు ఉత్తర తెలంగాణ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ సాపా పండరి ఆధ్వర్యంలో కొవ్వొత్తులు వెలిగించి నిరసన తెలియజేసి మాట్లాడుతూ, ఈరోజు పోయింది సామాన్యుల ప్రాణాలు మాత్రమే కాదని, దేశ ఆత్మాభిమానమని, కాబట్టి మరొకసారి మన దేశం వైపు కన్నెత్తి చూడకుండా ఉండడానికి ఉగ్రవాదములపై ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉందని, గాయాల పాలైన వారు త్వరగా కోలుకోవాలని, మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు.
కాలంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడికి నిరసనగా మా Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము ఈరోజు నిర్మల్ జిల్లా ప్రతినిధులము కొవ్వొత్తులు వెలిగించి ఉగ్రవాదుల దాడికి నిరసనగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. ఈరోజు పోయింది సామాన్యుల ప్రాణాలే కాదు, మన దేశ ఆత్మగౌరవం, మన దేశ ఆత్మాభిమానం. మరి ఎంతమంది అయితే చనిపోయారో వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా గాయాల పాలైనటువంటి వారి యొక్క ఆరోగ్యం త్వరగా కుదుట పడాలని మా ఆర్గనైజేషన్ ద్వారా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి మరొకసారి ఈ యొక్క ఉగ్రవాద దాడులు అనేటువంటి జరగకుండా ఉండాలని, దానికి మనం అందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాలని, మన యొక్క ఎవరు ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలోని ప్రజలందరూ కులమత భేదాలు అనేటువంటి లేకుండా ఉన్నప్పటికీ కూడా కొద్దిమంది శత్రు దేశాల వాళ్ళు మతోన్మాదులు మరి కులమత మతం అనేటువంటి పిచ్చితో మనపై అస్తమానం దాడులు అనేటువంటి చేస్తూ ఉన్నారు. వారు మరొకసారి ఇలాంటి దాడులు చేయకుండా ఉండాలనంటే మన భారతదేశ ప్రభుత్వము మరి ప్రభుత్వంకు ప్రజలు అనేటువంటి వాళ్ళందరూ కూడా సహకరించి ఉక్కు పాదం అనేటువంటిది ఉగ్రవాదులపైన మోపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఆసన్నమైందని తెలియజేసుకుంటున్నాం. ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్
ఉగ్రవాదులారా ఖబర్దార్, ఉగ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్, ఉగ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్, ఉగ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్, ఉగ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ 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 ఖబర్దార్. మా దేశం వైపు కన్నెత్తి చూస్తే మట్టిలో కలిపేస్తా.
మట్టిలో కలిపేస్తాం,
మా దేశం వైపు కన్నెత్తి చూస్తే, మా దేశం వైపు కన్నెత్తి చూస్తే.
మట్టిలో కలిపేస్తాం, మట్టిలో కలిపేస్తాం.